తల్లికి ఆ భార్యలకు శిలారూపం ఎలా మాట్లాడి ఎలా బుద్ధులు చెప్తుందో చూడండి. మీరు కలిమాయలోంచి బయటపడండి. మీరు ఇంకా కలిమాయలోనే ఉన్నారు. నాది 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 అని కొట్టుమిట్టాడుతున్నారు. చూడండి అని ఆ శిలారూపం ఎలా చెప్తుందో వినండి. కలిమాయలో పడి మీరు ఇటుల దుఃఖము చెందుట భావ్యము కాదు. కలిమాయలో పడి మీరు ఇటుల దుఃఖము చెందుట భావ్యము కాదు. కలిమాయలో పడి మీరు, కలిమాయలో పడి
మీరు ఇటుల దుఃఖము చెందుట భావ్యము కాదు. కలిమాయలో పడి మీరు ఇటుల దుఃఖము చెందుట భావ్యము కాదు. గతము అంతా ఒకటని కలుడు మాయా పొరలు తొలగిపోవు.
కలిమాయలో పడి మీరు ఇటుల దుఃఖము చెందుట భావ్యము కాదు. కలిమాయలో పడి మీరు. అమ్మా నీవు పూల దండగా నాకంట సీమనే అలంకరించు.
అంటూ భక్తులు నిన్ను కూడా తలచెదరు.
కలిమాయలో పడి మీరు ఇటుల దుఃఖము చెందుట భావ్యము కాదు. కలిమాయలో పడి మీరు. లక్ష్మీదేవి దిగులు చెందకు ఎప్పుడు నీదే ప్రథమ స్థానం.
అందరూ నీవు అంశలు కాగా ఎందుకు నీకు పరితాపం?
కలిమాయలో పడి మీరు ఇటుల దుఃఖము చెందుట భావ్యము కాదు. కలిమాయలో పడి మీరు. స్వామి హృదయము పీఠము వేసి స్థానము ఇచ్చెను భార్యలకు.
లక్ష్మీదేవి పద్మావతిని చెరువు వైపు కూర్చొన పెట్టి.
కలిమాయలో పడి మీరు ఇటుల దుఃఖము చెందుట భావ్యము కాదు. కలిమాయలో పడి మీరు. వకుళ మాత మాలగా మారి స్వామి కంఠము చేరెనుగా.
లక్ష్మీదేవి అంశను పంపి అలవేలు మంగగా వెలసెనుగా.
కలిమాయలో.
పడి మీరు ఇటుల దుఃఖము చెందుట భావ్యము కాదు. కలిమాయలో పడి మీరు, కలిమాయలో పడి మీరు, కలిమాయలో పడి మీరు. తొండమానుడు స్వప్నముగాంచడం. తొండమాను చక్రవర్తికి స్వామి కలలో కనపడి ఆలయము కట్టించమని కోరుకున్నాడు. తొండమానుడు ఎంతో ఆనందంతో శిల్పులను పిలిపించి వంటశాలలు, ధాన్యపు శాలలు, చందనశాలలు కట్టించాడు. భక్తుల కోసం కొండ మెట్లను కూడా నిర్మించి నిత్యము స్వామికి సేవలు చేస్తూ జన్మను ధన్యత చేసుకున్నాడు తొండమానుడు. జయ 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 హో శ్రిత జన పోష, జయ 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 శ్రీ వెంకటేశ. తొండమాను చక్రవర్తి స్వప్నమొకటి గాంచెనుగా.
కలలో స్వామి దర్శనమిచ్చి ఆలయమొకటి కట్టించమని.
జయ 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 శ్రీ వెంకటేశ, జయ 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 హో శ్రిత జన పోష, జయ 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 శ్రీ వెంకటేశ. ఆనందముతో తొండమానుడు శిల్పులందరినీ పిలిపించే.
వాస్తురీతిగా గోపురములతో ఆలయమునే నిర్మించెనుగా.
జయ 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 శ్రీ వెంకటేశ, జయ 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 హో శ్రిత జన పోష, జయ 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 శ్రీ వెంకటేశ. వంటశాలలు ధాన్యపు శాల చందనశాలలు నిర్మించే.
ధ్వజస్తంభమే చక్కగా నిలిపి ప్రాకారమునే కట్టెనుగా.
జయ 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 శ్రీ వెంకటేశ, జయ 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 హో శ్రిత జన పోష, జయ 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 శ్రీ వెంకటేశ. స్వామికి నిత్యము సేవలు చేయ మండపములు నిర్మించే.
భక్తులు అందరూ వచ్చుట కొరకు కొండకు మెట్లను కట్టించెనుగా.
జయ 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 శ్రీ వెంకటేశ, జయ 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 హో శ్రిత జన పోష, జయ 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 శ్రీ వెంకటేశ. స్వామి నీవు ఇచ్చిన వరమి సఫలము చేసితివి రోజు.
నిత్యము నీ పద సేవలతోనే తొండమానుడే ధన్యత చెందే.
జయ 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 శ్రీ వెంకటేశ, జయ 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 హో శ్రిత జన పోష, జయ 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 శ్రీ వెంకటేశ, జయ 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 హో శ్రిత జన పోష, జయ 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 శ్రీ వెంకటేశ. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
జయ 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 శ్రీ వెంకటేశ, జయ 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 హో శ్రిత జన పోష, జయ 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 శ్రీ వెంకటేశ. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
జయ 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 శ్రీ వెంకటేశ, జయ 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 హో శ్రిత జన పోష, జయ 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 శ్రీ వెంకటేశ. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
జయ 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 శ్రీ వెంకటేశ, జయ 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 హో శ్రిత జన పోష, జయ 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 శ్రీ వెంకటేశ. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
చూడండి, ఉత్సవం ముగిసిన పిదప బ్రహ్మదేవుడు శ్రీనివాసుని చెంతకు వచ్చి, ఓ సృష్టి స్వరూప ఆది పురుష, నీ వద్ద రెండు అఖండ జ్యోతులు నిత్యము వెలిగేటట్లు నేను చేస్తాను స్వామి. కలియుగాంతం వరకు నీ వెచ్చటనే ఉండి భక్తులకు కోరిన కోరికలు తీరుస్తూ నీ వెచ్చటనే ఉండి మాకు నీ దర్శన భాగ్యము కలుగజేస్తూ ఉండవలన స్వామి అని మీకై నేను ఒక ఉత్సవం జరపదలిచాను, అంగీకరించండి స్వామి అన్నాడు బ్రహ్మ. శ్రీనివాసుడు సరేనన్నాడు. బ్రహ్మ చేసిన ఉత్సవం కనుక బ్రహ్మోత్సవం అనే పేరు వచ్చింది. ఆశ్వీజ శుక్ల పాడ్యమి నాడు అంకురార్పణ గావించిన నాటి నుండి 9 రోజులు జరుగును. ధ్వజారోహణము, శేషవాహనము, గజవాహనము, సింహవాహనము, ముత్యపు వాహనము, కల్పవృక్ష వాహనము, సర్వభూపాల వాహనము, మోహిని వాహనము, గరుడ సేవ, హనుమంతుని వాహనము, ఇలా సూర్య చంద్ర ప్రభ వాహనములు, రథోత్సవం, అశ్వవాహనం మున్నగునవి అన్నీ జరుగును. 10వ రోజున అవభృత స్నానము జరుగును. శేషాచలం అంతా గోవిందా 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 అనే నామస్మరణతో మారు మ్రోగిపోతుంది. లక్షల కొద్ది భక్తులతో శేషాచలమంతా నిండిపోయి వైకుంఠానికి ప్రతిగా భాసిల్లుతోంది.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది
బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
తిరుమలేశుని గాంచు దివ్యోత్సవం,
తిరుమలేశుని గాంచు దివ్యోత్సవం,
తిలకించు
వారికి నేత్రోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
శేషాద్రివాసునికి శేషవాహన సేవ, హంసవైరికి జరుగు హంసవాహన సేవ. శేషాద్రివాసునకు
శేషవాహన సేవ, హంసవైరికి జరుగు హంసవాహన సేవ.
చంద్రకాంతుల కొరకు చంద్ర ప్రబల సేవ,
చంద్రకాంతుల కొరకు చంద్ర ప్రబల సేవ.
అంజనాద్రీశునికి హనుమంత సేవ.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ, విశ్వరూపునకిదే అశ్వవాహన సేవ.
గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ, విశ్వరూపునికి అశ్వవాహన సేవ.
ధరణి గాచిన కొరకు గజవాహనము సేవ,
ధరణి గాచిన కొరకు గజవాహనము సేవ.
భువనాద్రినాథునికి ధనరథోత్సవ సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం,
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బ్రహ్మోత్సవం ఇదే బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం, తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికి నేత్రోత్సవం. బ్రహ్మోత్సవం ఇదే బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బ్రహ్మోత్సవం ఇదే బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం,
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.